సంక్రాంతి పండుగ అంటేనే సందడి సందడి పండగ. ముగ్గులు, పిండి వంటలు, చలిమంటలు, చుట్టాలు, ఇలా ఆనందోత్సాహాలతో దేశవ్యాప్తంగా అందరూ జరుపుకునే పండగ. మన హిందువులందరికీ కూడా దసరా, సంక్రాంతి, దీపావళి, ఉగాది ఇవన్నీ కూడా అతి ముఖ్యమైన పండుగలు. అయితే ఈ సంక్రాంతి పండగకి కీడు పోతుంది అని మనందరము కూడా సంక్రాంతి రోజు పాత వస్తువులన్నీ మంటలో వేస్తే కీడు పోతుందని ఇల్లంతా శుభ్రం చేసుకొని పనికిరాని వస్తువులన్నీ కూడా మంటలో వేస్తూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం కూడా కీడు వచ్చింది కాబట్టి మహిళలు, ప్రధానంగా ఒక్క కొడుకు ఉన్న తల్లులు ఒకటికి మించి కొడుకులున్న వారి దగ్గరికి వెళ్ళి వారిని డబ్బులు అడిగి తీసుకొని 3 లేదా 5 రకాల రంగుల గాజులు వేసుకోవాలి. అప్పుడు కీడు తొలగిపోతుంది, మీ కొడుకు ఆరోగ్యంగా ఉంటాడు. లేకపోతే ఆ కీడు వల్ల ఏమైనా జరగవచ్చు. ఇది కాన్సెప్ట్. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం ఇది. మరి ఇది నిజమా కాదా ఒక్కసారి చూద్దాం. ఇంతకుముందు కూడా వదినా మరదళ్ళ గాజులని, అన్నదమ్ములకు కుడుకలని, ఆడబిడ్డలకు కుంకుమ భరణలని, వదిన ఆడపడుచులకు చీరలని ఉగాదిలోగా చేయాలి, ఆ పండగలోగా చేయాలి, ఈ పండగలోగా చేయాలి అని చాలాసార్లు జరిగింది. మనం కూడా కొందరు ఆచరించారు, కొందరు ఆచరించలేదు. ఆచరించిన వారు కూడా క్షేమంగానే ఉన్నారు, ఆచరించని వారు కూడా బాగానే ఉన్నారు. ఇలాంటి వదంతులు వచ్చినప్పుడల్లా కిరాణా కొట్టుకి, బట్టల షాపులకి, గాజుల షాపులకి పండగే. మన సంగతి ఏంటో కానీ వాళ్ళకి మాత్రం ధూమ్ధామ్గా వ్యాపారం సాగుతుంది. మరి ఇలా చేయాలి అని ఏ ధర్మశాస్త్రంలో చెప్పబడింది, ఏ పంచాంగంలో చెప్పబడింది, ఇది ఎవరికీ తెలియదు. ఏ గురువుగారు చెప్పారు, ఎవరూ చెప్పలేదు. మరి ఇది ఎక్కడ పుట్టింది? ఈ వదంతులు ప్రజల మూఢనమ్మకాల్ని ఆసరాగా చేసుకొని ఊపిరి పోసుకుంటాయి. అయితే ఇంతకుముందు వచ్చినవన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు ఈ గాజుల కాన్సెప్ట్ ఒక ఎత్తు. ఇందులో ఒక గొప్ప ట్విస్ట్ ఉంది. అదేంటి అంటే, ఇంతకుముందు చీరలు పెట్టుకున్నా, గాజులు వేయించుకున్నా, కుంకుమ భరణలు ఇచ్చుకున్నా, కుడుకలు పంపుకున్నా వీటన్నిటికీ కూడా ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వాళ్ళ స్వంత ఖర్చుతో వాటిని పాటించేవారు. ఏదో పండగ వస్తుంది, ఈ పండగకి ఆడబిడ్డకు చీర పెట్టకపోతే ఇంట ఆయనకి ఏదో అయిపోతుంది, వెంటనే తాను కొనుక్కున్నా కొనుక్కోకున్నా ఇల్లాలు పరుగు పరుగున వెళ్ళి ఏదోలా ఒక చీర తెచ్చి ఆడపడుచుకు పెట్టేది. ఇది ఆవిడ సొంత విషయం, ఇష్టం ఉంటే పెడుతుంది, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు ఈ ఒక్క కొడుకు తల్లి వెళ్ళి ఇద్దరు కొడుకులు లేదా ముగ్గురు కొడుకుల తల్లిని అడగాలిట. ఇది ఎలా ఉంది చెప్పండి? ఇప్పుడు మన సమాజంలో కాన్సెప్ట్ ఒక కొడుకు ఒక కూతురు. 10 మందిలో ఒకరికి ఇద్దరు కొడుకులు ఉంటున్నారు. మిగతా 9 మందికి ఆ ఒక్కరు ఇవ్వాలి. ఈ ఒక్క కొడుకు తల్లి ఆత్మాభిమానము మనస్సు చంపుకొని ఆవిడను అడగాలి, ఆవిడ ఇవ్వాలి. ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇదేం గోల, అందరూ నన్ను అడుగుతున్నారు, నాకు నమ్మకం లేదు అని ఈసడించవచ్చు. అలాంటప్పుడు అడిగిన వారి మనస్థితి ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఇలా చెంగు పట్టుకొని నలుగురిని అడుక్కొని గాజులు వేయించుకోవాలి అనే ఈ విషయంలో ఆ తల్లులకు మంచి జరిగే మాట అటుంచి మానసిక బాధ, అవమానం ఫీలింగ్ తప్పదు. ఇది అవసరమా చెప్పండి? పండగ పూట ఈ బాధ ఏంటి? ఇంత అన్యాయమా చెప్పండి? అందరూ దేశవ్యాప్తంగా సంక్రాంతి పండగను వారి సాంప్రదాయాలను బట్టి 3 రోజులు చక్కగా చేసుకుంటున్నారు. అన్ని రాష్ట్రాల వారు చేసుకుంటున్నారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఈ దుస్థితి. దేశవ్యాప్తంగా తల్లికి ఒక్కరిగా పుట్టినటువంటి కొడుకులకు రాని కీడు మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన కొడుకులకు వస్తుందా? ఎలా వస్తుంది చెప్పండి? మన మహిళలు కూడా ఎవరు ఏది చెబితే అది నమ్మవద్దండి. మట్టి గాజులు వేసుకోకుంటే భర్తకేదో అవుతుంది, ఆడపడుచుకు చీర పెట్టకుంటే మరేదో అయిపోతుంది, అడుక్కునైనా గాజులు వేసుకోకుంటే కొడుక్కేదో అవుతుంది. ఇలాంటి మాటలు నమ్మకండి. అజ్ఞానంలో పడి కొట్టుకోవద్దండి. హిందూ సంప్రదాయంలో గాజులు ధరించాలి. గాజులు మహిళలందరికీ చాలా ఇష్టం. ఆనందంగా సంతోషంగా రకరకాల గాజులు మీకు నచ్చినవి కొని చక్కగా తృప్తిగా వేసుకోండి. దానికి ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ ఇలా ఆత్మాభిమానం చంపుకొని అడుక్కుని వేసుకునే అవసరం లేదండి. మన సనాతన ధర్మంలో, శాస్త్రంలో, పంచాంగంలో, జ్యోతిష్యంలో ఇలాంటి భయము మూఢనమ్మకాలకు తావు లేదు. ఇలాంటివి చెప్పబడలేదు. కాబట్టి మీరు అవి నమ్మవద్దు. ఎవరిని ఈ రకంగా ప్రోత్సహించవద్దు. ఎవరైనా మీతో అన్నా కూడా అది ఏ శాస్త్రంలో ఉంది, ఏ గురువుగారు చెప్పారు అని ప్రశ్నించండి వారిని. మన ధర్మము సంప్రదాయంలో ఇలాంటి అజ్ఞానానికి చోటు లేదు. జ్ఞానజ్యోతి వెలిగించి మనకు దారి చూపేది హిందూ ధర్మం. దాన్ని ఇలాంటి మూఢనమ్మకాలతో మలినం చేయవద్దు. కాబట్టి ఇద్దరు ముగ్గురు కొడుకులున్న తల్లులను డబ్బులు అడుక్కొని గాజులు వేసుకోకుంటే ఒక్క కొడుకు ఉన్న తల్లికి కానీ కొడుక్కి కానీ ఎలాంటి కీడు రాదండి, ఖచ్చితంగా రాదు. కాబట్టి ఈ పండగకి చక్కగా కొత్త బట్టలు, గాజులు మీకు నచ్చినవి కొనుక్కొని వేసుకొని ఆనందంగా గడపండి. నిర్భయంగా పండగ చేసుకోండి. ముగ్గులతో, గాలిపటాలతో, బసవన్నలతో, పిండి వంటలతో సందడి సందడిగా బంధువులతో నిర్భయంగా ఈ పండగని ఆస్వాదించండి, ఆనందించండి. లేదండి మేము ఇవన్నీ నమ్ముతాం చేస్తాం అంటే ఇక మీ ఇష్టం. చెప్పేదేముంది. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.